అందరికీ నమస్కారం. నేను అరుణ్ కుమార్. ఇప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైనటువంటి ప్రక్రియ ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోషన్ చేస్తున్న అందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి ప్రక్రియ జరుగుతుంది. అయినా కూడా ఇప్పుడున్నటువంటి మొబైల్లో వెంట వెంటనే ఈ యాడ్స్ పరంగా కావచ్చు, మిగతా ప్రమోషన్ కావచ్చు, అవన్నీ కూడా నేమ్స్ చేంజ్ చేసుకొని కొత్త కొత్త బెట్టింగ్ యాప్స్ని సృష్టిస్తున్నారు. కావున ఎవరైతే వీక్షకులు అంటే మొబైల్ వాడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహనతో మెదలండి. ఇంతకుముందే నేను జస్ట్ స్క్రోల్ చేస్తుంటే గోవిందా 365 అట, అంటే దేవుని పేరు మీద కూడా గోవిందా అనే నేమ్ తోటి 365 అనే బెట్టింగ్ యాప్ని అందులో చాలా చాలా గేమ్స్ అని చెప్పేసి ఒకసారి మీరు పక్కన ఒక వీడియో వస్తుంది, ఒకసారి గమనించండి.
గోవిందా 365 సౌత్ ఇండియాలోనే నెంబర్ 1 బుక్. ఈసారి మొత్తం సౌత్ ఇండియాని గోవిందా 365 రూల్ చేస్తుంది. అన్ని క్రికెట్ బెట్స్ ఉంటాయి, లైక్ టాస్లు, మ్యాచ్లు అండ్ ఫ్యాన్సీలు, ఇలా ప్రతి ఒక్కటి మనకి అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో క్రికెట్తో పాటు 750+ కొత్త గేమ్స్ ఉంటాయి, లైక్ తీన్ పత్తి, రోలెట్, కెసినో, ఇలా చాలా ప్లే చేసుకోవచ్చు. ఇంకో మెయిన్ విషయం ఏంటి అంటే ఇక్కడ డైలీ ఆఫర్లు ఉంటాయి, బోనస్లు ఉంటాయి అండ్ గివ్ అవేలు కూడా ఇలా ఎన్నెన్నో క్లయింట్స్ కోసం ఇస్తూ ఉంటారు. డైలీ మీరు ఫస్ట్ టైం డిపాజిట్ చేస్తూ ఉంటే బోనస్ ఇస్తారు. డైలీ ల్యాక్స్లో క్లయింట్స్కి గివ్ అవేలు కూడా ఇస్తూ ఉంటారు. దీంట్లో జస్ట్ 300 రూపీస్ పెట్టి మినిమం ఐడి క్రియేట్ చేసుకోవచ్చు. ఎంత గెలుచుకున్నా సరే రూపాయి కూడా ట్యాక్స్ ఉండదు, 0% ట్యాక్స్ అనమాట. 24x7 Telugu customer support ఉంది అండ్ 24x7 deposit ఉంది అండ్ అంతేకాకుండా విత్డ్రావల్ కూడా ఉంది. ఇప్పుడే వెళ్ళండి, ఫస్ట్ డిపాజిట్ చేసుకుంటే 500% బోనస్ ఇస్తున్నారు. ఫాస్ట్గా వెళ్ళి రిజిస్టర్ అయ్యి డైలీ బోనస్ని క్లెయిమ్ చేసుకోండి. వెళ్ళి రిజిస్టర్ అయ్యి డైలీ బోనస్.
అంటే ఇట్లాంటి వీడియోల పట్ల కూడా ఏదైతే నియంత్రణ అనేది కూడా మనకు మనమే ఉండాలి. ఎందుకంటే ఇవి పేర్లు మార్చుకొని ఈ బెట్టింగ్ యాప్స్ని వాళ్ళు ప్రమోట్ చేస్తుంటారు. కావున మనందరం కూడా అతి జాగ్రత్తగా ఉంటేనే మనకు సంబంధించినటువంటి డబ్బులు కావచ్చు పోకుండా ఉండేటువంటి ఆవశ్యకత కూడా ఉంటుంది. కావున ఈ పేర్లు మార్చుకొని వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవడానికి కొంత సమయం పట్టవచ్చు. కావున ఈరోజు పెట్టిన యాప్ ఇంకొక రోజు ఉండకపోవచ్చు, ఈరోజు ఇంకో రోజు పెట్టిన యాప్ రేపు ఉండకపోవచ్చు. కావున ఇట్లాంటి యాప్స్ పట్ల మనమే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఒక వెబ్ డిజైనింగ్కి మినిమం ఒక గంట 2 గంటల్లో యాప్స్ డిజైన్ కావచ్చు, అవన్నీ కూడా ప్రక్రియ వెంట వెంటనే జరిగిపోతున్నాయి. వితిన్ నిమిషాలలో కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని తయారు చేసేటువంటి ప్రక్రియ వచ్చింది. కాబట్టి దీని మీద మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఇప్పుడు ఈ గోవిందా 365 అనే యాప్ ఇంతకుముందు నేను స్క్రోల్ చేస్తూ అంటే ఏదైతే సోషల్ మీడియాలో నేను స్క్రోల్ చేస్తూ వెళ్తుంటే ఒక 10 సార్లు వచ్చింది నాకే. అంటే మిగతా పిల్లలు కావచ్చు, లేకుంటే దీన్ని అవగాహన లేని వాళ్ళు కావచ్చు, ఈ గోవిందా అనే నేము దేవునికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక నామం పేరుతోటి 365 గోవిందా 365 అనే నేమ్ తోటి దీన్ని ఇన్స్టాల్ చేస్తున్నారు. అంటే ఇట్లాంటి వాటి వల్ల ఏంటంటే ఈ హిందువులు ఉన్నటువంటి కొంతమంది దీని మీద అడిక్ట్ అయ్యి ఇది ఓపెన్ చేసి దీని మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయడం కావచ్చు, ఇది బాగా అంటే ఏమంటారు ఒరిజినల్ యాప్ కావచ్చు అని చెప్పేసి దీని మీద డబ్బులు పెట్టేందుకు ముందుకు వస్తారు. కాబట్టి వీటి వల్ల సామాన్య జనాలకు భక్తి పేరు మీద ఉన్నటువంటి యాప్స్ కావచ్చు, మిగతా ఇతరత్ర యాప్స్ కావచ్చు, వీటన్నిటి కూడా దూరంగా ఉండండి. ముఖ్యంగా డబ్బులు పోగొట్టుకునే కుటుంబాలను ఆగం చేయకండి. ముఖ్యంగా యువత అందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి కొంతవరకు అడిక్ట్ అయి ఉన్నారు. కావున జాగ్రత్తగా ఉండాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you very much. Signing off, me Arun Kumar Mallarapu.